అత్తగారు శారద గోడ పక్కన దాక్కుని ఇంటి గుమ్మం వైపు చూస్తూ ఉండగా వెన్నకుండని నెత్తిన పట్టుకుని కోడలు అనామిక ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. శారద సంతోషపడుతూ
ఆహా, వెన్న నమ్మడానికి కోడలు అనామిక వెళ్ళిపోయింది. పిల్లల కోసం ఆయన కోసం ఎక్కడో ఒకచోట కోడలు కొంత వెన్న తీసి దాచిపెట్టే ఉంటది. ఇప్పుడు నేను వెళ్ళి ఇల్లంతా ఎతికి ఆ ఎన్న మొత్తం తినేయాలి. తిరిగి ఏమీ తెలియనట్టుగా ఉండాలి. ఇక ఆలస్యం చేయకుండా అక్కడి నుండి ఇంట్లోకి వెళ్ళాలి.
అని అనుకుంటూ సంబరపడుతూ ఇంట్లోకి వెళ్ళింది శారద. ఇంట్లో ఎక్కడ చూసినా ఒక్కకుండా కనిపించలేదు. కిచెన్లోకి వెళ్ళి చూసింది. అక్కడ కూడా శారదకి ఎలాంటి వెన్నకుండా కనపడలేదు.
ఇదేమిటి, ఇంట్లో కుండలు మొత్తం ఏమయ్యాయి? ఒక్క కుండ కూడా కనిపించడం లేదు. అంటే నేనిలా వెన్న దొంగతనం చేస్తానని నా కోడలు ముందే పసిగట్టేసిందా? లేదంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చి వెన్న కోసం వెతుకుతూ కుండలు పగల కొడుతున్నారని దాచిపెట్టిందా? ఏదైతే ఏముందిలే, మొత్తం మీద ఇంట్లో ఒక్క కుండ కూడా కనిపించడం లేదంటే ఇంకా వెన్న ఎక్కడుంటది, ఎలా ఉంటది? కోడలు తెలివి మామూలు తెలివి కాదు. అమ్ముతున్న వెన్న డబ్బులు తీసుకొచ్చి పెడుతుంది కదా, అందుకే చాలా జాగ్రత్త పడుద్ది. ఎన్నను అంతలా కాపాడుకుంటా ఉంటది. ఈరోజు కూడా వెన్న తినే అవకాశం లేదనిపిస్తుంది. కోళ్ళ వెన్న కోసం వస్తే ఎంత పని చేశావే.
అని బాధగా ముఖం పెట్టుకుని బయటకొచ్చి అరుగు మీదున్న కుర్చీలో కూర్చుంది. అప్పుడే సుశీల వచ్చింది.
శారద పిన్ని, అనామిక వదిన లేదా? లేదు సుశీల. చెప్పు, అనామికతో ఏమైనా పనుందా నీకు? రోజూ లీటర్ పాలు కావాలి పిన్ని, ఆ విషయం మాట్లాడిపోదామని వచ్చాను. ఎన్న తీసుకుని అమ్మడానికి వెళ్ళింది సుశీల, రెండు మూడు గంటల వరకు రాదు. కాళ్ళొచ్చాక నువ్వొచ్చిన విషయం చెప్పి పంపిత్తాలే, నువ్వింటికెళ్ళు. అలాగే పిన్ని. నువ్వేంటి పిన్ని అట్లా బాధపడుతున్నావు? నా బాధను తెలుసుకొని నువ్వేం చేస్తావు సుశీల? నేనట్ట బాధపడాలని నా నుదుటిన రాసి పెట్టుందిలే. నేను బాధపడుతున్నాను, ఏం చేద్దాం చెప్పు పిన్ని. ఆ బాధ కారణమేంటో చెప్పు, నేను దానికి తగిన ఉపాయం ఏమైనా ఉంటే చెబుతాను కదా. మరెవరికి చెప్పకూడదు, ముఖ్యంగా నా కోళ్ళైనా నా మేకకు చెప్పకూడదు. మరి ఎవరికి చెప్పనులే పిన్ని, ఆ కారణమేంటో చెప్పు. నాకు వెన్న తినాలనుంది సుశీల, కానీ కోడలు కొంచెం కూడా వెన్నని ఇంట్లో ఉంచకుండా అమరాన్ని తీసుకెళ్ళిపోతుంది. ఇల్లు మొత్తం ఎతికా, ఎక్కడా వెన్నలేదు. ఇక వెన్న తినాలనే కోరిక ఎట్టా తీరుద్ది చెప్పు. అయ్యో శారద పిన్ని, వెన్న దేని నుంచి తయారవుతుంది? పెరుగుని మజ్జిగలా చిలుకుతూ ఉంటే వెన్నొచ్చింది సుశీల. మరి పెరుగు? పెరుగు పాల నుంచి వచ్చింది సుశీల.
అంతే కదా పిన్ని, పాల నుంచి పెరుగు, పెరుగు నుంచి వెన్న, మజ్జిగ వత్తాయి
అని చెప్పగానే శారదకి విషయం అర్థమైంది. వెంటనే సంతోషపడుతూ,
వారేవా సుశీల, ఇప్పుడు కోడల్లేదు, సమయానికొచ్చి భలే గుర్తు చేశావు. ఇక నువ్వెళ్ళు, కోడలు రాగానే నేను నీ దగ్గరికి పంపిస్తానులే. సరే పిన్ని, మర్చిపోకుండా పంపించండి
అని చెప్పి సుశీల అక్కడి నుంచి వెళ్ళిపోయింది. శారద ఆలస్యం చేయకుండా ఖాళీ పాలడబ్బా పట్టుకొని పెరట్లో ఉన్న పశువుల పాక దగ్గరికి వచ్చింది. పాకలో రెండు పాలిచ్చే ఆవులు పచ్చని గడ్డిని తింటున్నాయి. శారద సంతోషపడుతూ,
ఇలా తినండి, అలా నా కోడలకు తెలియకోకుండా నాకు పాలిచ్చేయండి. అటు నేను ఏడు చేసుకొని చల్లార్చుకొని పెరుగు చేసి ఆ తర్వాత చిలుకుతాను, వెన్న చేసుకొని తినేస్తాను
అని శారద చెప్తుంటే శారద నోట్లో నుంచి లాలాజలం కారుతూ ఉంటుంది. అది ఒక ఆవు చూసి గడ్డి తినటం ఆపేసి నవ్వుకుంటుంది. ఆవు నవ్వుని చూసి,
నువ్వెంత నవ్వినా సరే నేనేమి బాధపడినావు తల్లి, నాకు మాత్రం ఈ డబ్బా నిండా పాలు ఇస్తే చాలు. అది కూడా నా కోడల అనామికకి తెలియకుండా ఇవ్వాలి. ఇత్తారా
అని శారద అనగానే ఆవు నవ్వటం ఆపేసి గడ్డి తింటూ ఉంటుంది. శారద నెమ్మదిగా ఒక ఆవు దగ్గరికి వస్తుంది. పాలు పితకటానికని కూర్చుంటుంది. అంతే, ఆవు తల్లి అది చూసి ఒక్క తన్ను తంతుంది. శారద వెళ్ళి కొంచెం దూరంలో పడుతుంది. సరిగ్గా అప్పుడే ప్రసాద్ వచ్చాడు. కింద పడ్డ శారదని చూస్తాడు. ఎలా ఉంది శారద
మరీ అంత ఏటకారం అవసరం లేదులే
అంటూనే లేచి నిల్చుంటుంది శారద. శారద, నీకు నువ్వుగా పాలు పితికి వేడి చేసి పెరుగు తోడు చేసి మజ్జిగ చేస్తా ఎన తీసుకొని తిందామనుకున్నావా? అది కూడా కోడలు తిరిగొచ్చే రెండు మూడు గంటల్లోనే. ఎట్టా సాధ్యం శారద? కొంచెం బుర్ర పెట్టి ఆలోచన చెయ్యి. ఓ సారీలే, అది నీకు లేదు కదా, నేనా విషయం మర్చిపోయాను అని ప్రసాద్ అనగానే శారద కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది చూసి ప్రసాద్ నవ్వుకుంటూ ఉంటాడు. అలా సమయం గడుస్తూ సాయంత్రం నాలుగు గంటలవుతుంది. స్కూల్ నుంచి హరీషు భవ్యలు ఇంటికొస్తారు. ఇంట్లో దిగులుగా కూర్చున్న శారద పట్టించుకోకుండా వెన్న కోసం ఇల్లు మొత్తం వెతుకుతారు. ఎక్కడా ఆ పిల్లలకు వెన్నకుండలు కనిపించవు. దాంతో ఆ పిల్లల ముఖాలు బాధగా మారిపోతాయి. అప్పుడు శారద దగ్గరికి వస్తారు.
నానమ్మ, ఈ ఇంట్లో ఎక్కడ చూసినా ఒక్క కుండ కూడా లేదు. ఏమైంది నానమ్మ? ఈ అన్న ఏ కుండలో దాచిపెట్టినా మనం వెతికి పట్టుకొని తింటున్నామని మీ మమ్మీ పసిగట్టేసిందిరా మానవడ. అందుకే ఈ ఇంట్లో అసలు కుండలే లేకుండా చేసేసింది. మరి వెన్న ఎక్కడ దాచిపెడుతుంది నానమ్మ? ఈ ఇంట్లో వెన్న దాచిపెట్టడం లేదే మనవరాల, మొత్తం అమ్ముకుందామని తీసుకెళ్తుంది. అయితే మనం ఇక నుంచి వెన్న తినలేమా నానమ్మ?
అవును మానవరాలా, ఇక నుంచి మనం వెన్న తినలేంగా
అని బాధపడుతూ ఉండగా ప్రసాదు వాళ్ళ దగ్గరికొచ్చాడు. పిల్లల బాధని అర్థం చేసుకున్నాడు. అప్పుడు ప్రసాదు, పిల్లలు, మీకు కావాల్సినంత వెన్న తినాలనుంది గదా?
అవును తాతయ్య, చాలా వెన్న తినాలనుంది.
అయితే ఎల్లుండి krisha astami, మన ఇంట్లో krishna janmashtami వేడుకలు జరుగుతాయి. అప్పుడు నువ్వు భవ్య ఇద్దరూ కృష్ణుడి వేషాలు వేసుకొని రండి. అది చూసి మురిసిపోయి నా కోడలు అనామిక మీకు కావాల్సిన వెన్న పెడుతుంది.
అప్పుడు మేము కడుపు నిండా వెన్న తినొచ్చు కదా తాతయ్య.
అవునరా మనవడా, ఎలా ఉంది నా ఐడియా?
భలే బాగుంది తాతయ్య.
అక్కడే ఉన్న శారద ప్రసాద్ చెప్పింది మొత్తం విని
ఏమండి, నేను కూడా కృష్ణుడి వేషం వేసుకుంటాను, ఏమంటారు?
అని చెప్పగానే ప్రసాదు ఆశ్చర్యంగా, ఏంటి నువ్వు కృష్ణుడి వేషమా, వామ్మో అంటూ కళ్ళు తిరిగి ధనేల్మని కింద పడిపోతాడు. వాళ్లకు తెలియని విషయం ఏంటంటే అప్పటికే ఇంటి గుమ్మం దగ్గర అనామిక ఖాళీ కుండతో వచ్చి నిల్చుంది. వాళ్ళు మాట్లాడుకున్న మాటలన్నీ వినింది.
ఓహో, మీ ప్లాన్స్ మీకుంటే నా ఏర్పాట్లు నాకుంటాయి
అని అనామిక ఇంట్లోకి వెళ్తుంది. ఒక రెండు రోజుల తర్వాత అనామిక ఇంట్లో krisha astami వేడుకలు ఏర్పాట్లు మొదలయ్యాయి. ఇల్లు మొత్తం మామిడి తోరణాలతో బంతిపూలతో డెకరేషన్ చేయబడి ఉంది. బయట నుంచి కృష్ణుడి పాదాలు ఇంట్లోకి వెళ్తున్నాయి. అనామిక శ్రీకృష్ణుడి విగ్రహం ముందు పళ్ళు పెట్టి ఒక కుండ వెన్న పెట్టి పూజ చేస్తుంది. ఆ పూజలో శారద, రమేషు, ప్రసాదు, శారదలు కూర్చుని ఉంటారు. పిల్లలు హరీషు, భవ్యలు రారు.
కన్నయ్య, ఈరోజు నీ పుట్టినరోజు, నీకు నచ్చిన వెన్న పెట్టాను, వచ్చి తినవయ్యా
అని అంటూ ఉండగా ఆకాశంలో నుంచి ఒక మెరుపొచ్చి అనామిక ఇంటి ముందు చిన్నారి కృష్ణుల్లా మారిపోతుంది.
వస్తున్నాను మాతా
అని అంటూ చిన్నారి శ్రీకృష్ణుడు ఇంట్లోకి నడుస్తాడు. ఇంట్లో అప్పటికే హరీషు, భవ్యలు కృష్ణుడి వేషాలు వేసుకుని ఉంటారు. మొత్తం ఇప్పుడు ఆ ఇంట్లో ముగ్గురు కృష్ణులు ఉన్నారు. ముగ్గురు అయోమయంగా చూస్తూ ఉంటారు. హరీషు, భవ్యలు కూడా తమతో వచ్చిన మూడో కృష్ణుణ్ణి చూస్తున్నారు.
ఓహో పిల్లలు, మీరు కాకుండా మీ ఫ్రెండ్ని కూడా వేషం వేసి తీసుకొచ్చారా? ఇప్పుడు చెప్తాను
అని తన దగ్గర పెట్టుకున్న కర్రను తీసి ముగ్గుర్నీ కొడుతూ ఉంటుంది. హరీషు, భవ్యలు మాత్రం ఆ దెబ్బలకి తట్టుకోలేక బాధపడుతూ ఉంటారు.
కొట్టకు మమ్మీ, వెన్న కోసం ఇలా వేషం వేసుకొని వచ్చా, మమ్మల్ని కొట్టకు మమ్మీ. అవును మమ్మీ, అన్నయ్య చెప్పేది నిజమే. నేను అన్నయ్య వెన్న కోసమే ఇలా కృష్ణుడి వేషం వేసుకొని వచ్చాం మమ్మీ, మమ్మల్ని మన్నించు మమ్మీ
అని వేడుకుంటూ ఉంటారు. పిల్లల బాధ చూసి ప్రసాద్ తట్టుకోలేకపోతాడు. అమ్మా కోళ్ళ, పిల్లల్నట్ట కొట్టబాకు, వాళ్ళకేమీ తెలీదు. నేనే ఈ ఐడియా ఇచ్చాన్లే. ఈరోజు krisha astami కదా, పిల్లలు కృష్ణుడి వేషంలో ఉన్నప్పుడు కొట్టకుండా వెన్న తినిపిస్తావు కదా అని నేనే వాళ్ళకి ఐడియా ఇచ్చానమ్మా. పిల్లల్ని వదిలే తల్లి.
మరి ఈ అబ్బాయి ఎవరు మావయ్య?
ఏమోనమ్మా, ఎవరన్నది తెలీదు మరి.
వెన్న కోసం చిన్నారి శ్రీకృష్ణుడి వేషం వేసుకుని వస్తావా? ఇప్పుడు చూడు
అని అంటూ ఆ చిన్నారి శ్రీకృష్ణుణ్ణి పట్టుకుని కొడుతూ ఉంటుంది అనామిక. ఆ చిన్నారి కృష్ణుడు ముద్దుగా నవ్వుతూ ఉన్నాడు. ఆ నవ్వు చూస్తుంటే అందరికీ ఎంతో ముచ్చటేసింది.
నేను గట్టిగా కొడుతుంటే అలా నవ్వుతున్నావేంటి కన్నయ్య? నేను నిజమైన కన్నయ్యను తల్లి. ఈరోజు నా పుట్టినరోజని నా కోసం చేసినవన్నీ పెట్టరా
అని అడగ్గానే వెన్న తీసుకొచ్చి అనామిక తినిపిస్తుంది. ముగ్గురూ కలిసి వెన్న తింటూ సంతోషపడతారు. కాసేపటికి చిన్నారి శ్రీకృష్ణుడు మాయమైపోతాడు. అప్పుడు అందరికీ అర్థమవుతుంది నిజమైన చిన్నారి శ్రీకృష్ణుడే వాళ్ళింటికి వచ్చాడని. అర్థం చేసుకుని అందరూ ఆ శ్రీకృష్ణ పరమాత్మునికి దండం పెట్టుకుంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. ఇంటి ముందున్న ఖాళీ స్థలంలో ఒకచోట అత్తగారు శారద నిలబడి
ఎక్కడ తవ్వితే సరిపోతుంది. అప్పుడు వర్షం నీళ్లు వృధాగా రోడ్డు మీదకెళ్ళి మురుక్కాలలో కలవకుండా భూమి లోపలికి వెళ్తాయి
అని అనుకుంటూ ఉండగా అప్పుడే అక్కడికి కోడలు అనామిక వచ్చింది.
అత్తయ్య, నేను అప్పటినుంచి మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నాను. అరగంట నుంచి ఇక్కడే నిలబడి అంత ఆలోచన చేస్తున్నారు. ఎందుకు అంతలా నేలను చూస్తున్నారు? ఆ కోడలను చంపి అడ్డంగా పడుకోబెడితే బాగుంటదా, నిటారుగా నిలబెడితే బాగుంటదా అని ఆలోచన చేస్తూ నేలను చూస్తున్నాను కోళ్ళ. జోక్ బాగుంది అత్తయ్య, కానీ నవ్వే రావట్లేదు. నీకు రాదని నాకు తెలుసు కోళ్ళ. పెరట్లోకెళ్ళి నేరేడు పళ్ళ చెట్టు దగ్గర నేలను తవ్వే గడ్డపార, మట్టిని తీసే పార రెండు ఉంటాయి. వాటిని తీసుకొని రాపో. మీరు నిజంగానే తీసుకొని రమ్మంటున్నారా? నీతో సరదాగా జోకులేసి నవ్వుకునే మూడ్లో నేను లేనులే కోళ్ళ. వర్షం వచ్చేలాగుంది. నీరంతా మళ్ళీ మురుక్కాల్లో కలిసి వృధాగా పోతది. అది నేను చూడలేను. అప్పుడు కళ్ళకి గంతలు కట్టుకుంటే సరిపోతుంది కదా అత్తయ్య.
అని కోడలు అనామిక చెప్పగానే శారద కోపంగా అనామిక వైపు చూస్తుంది. ఇక అనామిక మరో మాట మాట్లాడలేదు. వెంటనే తనలో తాను ఇలా అనుకుంటుంది
దెయ్యం పట్టిన దానిలాగా ఎలా చూస్తుందో చూడు
అని అనుకుంటూనే అనామిక పెరట్లో ఉన్న నేరేడు పళ్ల చెట్టు దగ్గరికి వచ్చింది. నేరేడు చెట్టుకి అప్పుడే ఒక ముఖం ప్రత్యక్షమవుతుంది.
ఏమిటనామిక, చాలా రోజులకి గడ్డపార పారా పట్టుకున్నావు, ఎక్కడా, ఏం చేయడానికి? అత్తయ్య ఉద్దేశం ఇంకుడు గుంత తవ్వడానికని నేననుకుంటున్నాను. అది నిజమే అనామిక. ఇంతకుముందు మీ అత్తయ్య శారద నా దగ్గరకొచ్చి నాతో మాట్లాడుతూ నా చుట్టుపక్కల తిరిగింది. ఏదైనా పోగొట్టుకున్నావా శారదా అని అడిగితే ఏం లేదని చెప్పి వెళ్ళిపోయింది. అంటే నీ చుట్టుపక్కల ఇంకుడు గుంత తవ్వడం బాగుండదని అత్తయ్య భావించినట్టుంది, అందుకే ముందు తవ్వుతుంది
అని అనామిక చెబుతూ ఉండగా ఇంటి ముందు నిలబడిన అత్తగారు శారద గట్టిగా అనామిక అని పిలుస్తుంది.
ఓ కోళ్ళ, వస్తున్నావా, నన్ను రమ్మంటావా?
ఆ నేనే వస్తున్నాను అత్తయ్య. సరే సరే, అత్తయ్య పిలుస్తుంది, నేను వెళ్తున్నాను, నీతో మళ్ళీ మాట్లాడతాను. సరే సరే వెళ్ళు. శారదకి కోపం వస్తే మనిషిని కాదని చెబుతుంది కదా
అని అనగానే అనామిక నవ్వుకుంటూ అక్కడ్నుంచి అత్తగారు శారద దగ్గరికి వచ్చింది.
ఆ నేరేడు చెట్టుతో మీటింగ్ పెట్టావా? నేరేడు చెట్టే నాతో మాట్లాడింది అత్తయ్య. సర్లే, నేను తవ్వుతా ఉంటాను, నువ్వు మట్టి దేత్తా ఉండు. అలాగే అత్తయ్య
అని చెప్పగానే శారద తవ్వుతూ ఉంటుంది. అనామిక మట్టి తీస్తూ ఉంటుంది. అలా సమయం గడుస్తున్న కొద్దీ అత్తాకోడళ్ళు ఒక గుంతని తవ్వారు. రిలాక్స్ అవుతూ
ఇక చాలా అత్తయ్య, ఇంకొంచెం తవ్వుదాం కోళ్ళ
అని చెప్పి శారద ఇంకా తవ్వుతూ ఉంటుంది. ఏడు వారాల బంగారు నగలు బయటకొచ్చి ఆ గుంతలో నుంచి మెరుస్తూ ఉంటాయి. అత్తాకోడళ్ళిద్దరూ వాటిని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఆ నగలు వారికి అద్భుతంలా అనిపిస్తాయి.
అత్తయ్య, ఇన్ని నగల్ని చూస్తుంటే ఏడు వారాల నగల్లాగా అనిపిస్తున్నాయి. నాకు కూడా అట్టాగే అనిపిస్తున్నాయి కోళ్ళ. అత్తయ్య, తీసుకెళ్ళి తాకట్టు పెట్టి డబ్బులు తెచ్చుకుందామా? ముందు నగలు తీసుకుని ఇంట్లోకి వెళ్దాం పద. గోడలకే చెవులుంటాయి, ఎవరని ఇంటే ఏం బాగోదు పద
అని చెప్పగానే అత్తాకోడళ్ళిద్దరూ కలిసి బంగారు నగల్ని తీసుకుని ఇంట్లోకొస్తారు.
బీరువాలో పెడదాం అత్తయ్య. బీరువాలో కాదు కోళ్ళ, ఇంట్లో ఎక్కడ పెట్టినా ఇబ్బంది. కొడుకు ఆయన చూస్తే ఇంకేమైనా ఉందా? మనం చెప్పేది కూడా వినకుండా మనల్ని దొంగలు చేసేస్తారు. అది కూడా నిజమే అత్తయ్య. ఎక్కడి నుంచి దొంగతనం చేసుకొచ్చారో చెప్పండని ఆయన మావయ్య ఇద్దరు కలిసి మనిద్దరినీ చాలా ఇబ్బంది పెడతారు. అందుకే కోళ్ళ, తీసుకెళ్లి పోలీసులకిద్దాం. అక్కడ కూడా ఎవరైనా నగలు పోయాయని ఫిర్యాదు చేస్తే ఆ నగలు ఈ నగలంటే అప్పుడు మన పరిస్థితి ఏమిటత్తయ్యా? మనల్ని ఎవరు కాపాడతారు? ఎట్టాంటి సమయంలో మనకి సహాయం చేసేది ఎవరు కోళ్ళ? ఇంకెవరు, మన నేరేడు చెట్టే. అవును కోళ్ళ, భలే గుర్తు చేశాం. మన నేరేడు చెట్టుతో మాట్లాడుతున్న విషయం ఎవరికి తెలీదు కదా. ఎవరికి అంటే మావయ్యకి ఆయనకి కూడా తెలీదు కదా. అవును, తెలియకపోవడమే మంచిదయ్యింది. ఇప్పుడు నువ్వు నేను కలిసి నేరేడు చెట్టు దగ్గరికి వెళ్ళాలి, పద
అని అత్తాకోడళ్ళిద్దరూ ఆ బంగారు నగల్ని తీసుకుని నేరేడు పళ్ళ చెట్టు దగ్గరికి వస్తారు. ఆ చెట్టును చూస్తూ ఉండగా ఆ చెట్టుకి ముఖం ప్రత్యక్షమవుతుంది. అత్తాకోడళ్ల చేతిలో ఉన్న నగల్ని చూస్తుంది ఆ నేరేడు చెట్టు.
అత్తాకోడళ్ళు, ఈ నగలు ఎక్కడివి? ఇంకుడు గొంత కోసం తవ్వుతా ఉండగా ఈ నగలు బయటపడ్డాయి. అయితే ఇప్పుడు ఏం చేద్దామని అనుకుంటున్నారు? ఈ నగలు ఇంకుడు గుంత తీస్తుంటే దొరికాయని చెప్తే ఎవరూ నమ్మరు. వీటిని తీసుకెళ్లి తాకట్టు పెడదామా అంటే ఇన్ని నగలు ఎక్కడవని అడుగుతారు. మరి ఇప్పుడు ఏం చేస్తారు? నువ్వు ఒప్పుకుంటే నీ దగ్గర దాద్దామని వచ్చాం. నా దగ్గర పెట్టి ఏం చేస్తారు?
అవసరం ఉన్నప్పుడల్లా ఒక్కొక్క బంగారు నగను అమ్ముకుంటాం. అలా అమ్ముతున్నప్పుడు ఒకసారి కాకపోయినా ఇంకోసారి కొనేవాడికి అనుమానం వస్తుంది కదా. అవునత్తయ్య, ఈ నేరేడు చెట్టు చెప్పేది నిజమే కదా. మరి ఏం చేద్దామే కోళ్ళ? అదే నాకు అర్థం కావట్లేదు అత్తయ్య
అని వాళ్ళిద్దరూ ఆలోచన చేస్తూ ఉంటారు. శారద, అనామిక ఏం చేద్దామా అన్న ఆలోచనలోనే ఉంటారు.
మనం ఏ ఆలోచన చేసినా ఏం చేసినా పొలం వెళ్ళిన ఆయన కొడుకు ఇంటికొచ్చేలోపు చేసేయాలి కోళ్ళ. వాళ్ళింటికొచ్చిన తర్వాత చేయడానికి ఏం ఉండదు. అప్పుడు మనకి ఈ నేరేడు చెట్టు సహాయం చేయాలి. నేనా సహాయమా? ఈ నగలు నా దగ్గర పెట్టుకోమంటే పెట్టుకుంటాను అంతే. సహాయమంటే నీ దగ్గర పెట్టుకోవడం కాదు, తిరిగి మాకివ్వడం. నేనెలా తిరిగి వాటినివ్వగలను? బంగారు నేరేడు పళ్ళ రూపంలో. ఏమిటి, నేను బంగారు నేరేడు పళ్ళనివ్వాలా? అవును ఇవ్వాలి. నువ్వు మాయా చెట్టువి. నీ దగ్గర పెట్టిన బంగారాన్ని మాయం చేసి నాకేమీ తెలియదని అంటావు. నీ సంగతి నాకు బాగా తెలుసు. అందుకే నీ దగ్గర దాచిపెడుతున్న బంగారాన్ని మాకు నేరేడు పళ్ళ రూపంలో ఇవ్వాలి. అప్పుడు ఎవరికీ మా మీద ఎట్టాంటి అనుమానం రాదు, ఉండదు, కలగదు. నేను మీరు చెప్పినట్టు చెయ్యను. చెయ్యవా? నా కోళ్ళ అనామిక చేసిన మేలు మర్చిపోయావా? నువ్వు నా కోడలు నేరేడు పళ్ళ చెట్టుని మర్చిపోబాక. ఏవైనా అంటే అనామిక చేసిన మేలుని గుర్తు చేస్తారు. సరేలే కానివ్వండి, కాని నేను ఇచ్చే బంగారు నేరేడు పళ్ళని మరొకరికి సహాయం చెయ్యాలి
అని చెప్పగానే అత్తాకోడళ్ళిద్దరూ సంతోషపడతారు.
అనామిక, ఇక ఆలస్యం చేయకు. గడపార తీసుకొచ్చి ఈ చెట్టు దగ్గర తవ్వు. మనకు దొరికిన బంగారాన్ని పెడదాం. అలాగే అత్తయ్య
అని చెప్పి అనామిక గడ్డపార తీసుకొచ్చి నేరేడు పళ్ళ చెట్టు దగ్గర తవ్వుతుంది. శారద ఆ బంగారు నగలన్నీ పెట్టి మట్టితో కప్పేస్తుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. నేరేడు చెట్టు కొన్నాళ్ళకి పళ్ళని కాస్తుంది. అత్తాకోడళ్ళు నేరేడు పళ్ళు అమ్ముకుంటూ ఉంటారు. ఒకరోజున అత్తాకోడళ్ళు నేరేడు పళ్ళు అమ్మటానికి వెళ్తూ ఉండగా అతుకుల బట్టలు వేసుకున్న పదిహేను సంవత్సరాల అక్షర వాళ్ళ ఇంటికొచ్చింది.
అమ్మగారు, అమ్మగారు
అని పిలవగానే అనామిక ఇంట్లో నుంచి బయటకొచ్చి అక్షరని చూసింది.
ఏంటమ్మా, ఏం కావాలి? ఇంట్లో పాత పుస్తకాలు, పాత పేపర్లు ఏవైనా ఉంటే ఇవ్వండి అమ్మగారు. వాటిని నేను తీసుకెళ్ళి అమ్ముకుంటాను. అలా వచ్చిన డబ్బులు తీసుకెళ్ళి మీ నాన్నకిస్తావు. అతను ఫుల్గా తాగి ఎక్కడో ఒకచోట పడిపోతాడు. అంతేనా?
అందుకు కాదమ్మా, అలా వచ్చిన డబ్బులతో నేను కొత్త పుస్తకాలు కొనుక్కుంటాను. నేను టెన్త్ క్లాస్లో మంచి మార్కులతో పాస్ అయ్యాను. కావాలంటే పేపర్లో నా ఫోటో కూడా వచ్చింది చూడమ్మగారు
అని చెప్పి పాత పేపర్ను చూపించింది. నిజంగానే ఆ పేపర్లో అక్షర ఫోటో పడింది.
మరింత బాగా మార్కులు వచ్చాయి కదా, ఎందుకు చదువుకోవట్లేదు? పేదరికం అమ్మగారు, గవర్నమెంట్ కాలేజీలో సీట్ వచ్చింది, కానీ బుక్స్ కొనుక్కోవాలి, నోట్స్ కొనుక్కోవాలి, అవి వాళ్ళు ఇవ్వలేరు కదా. అవును కదా, సరే సరే ఇక్కడే ఉండు
అని చెప్పి అనామిక ఇంట్లోకి వెళ్తుంది. అక్షర దిక్కులు చూస్తూ ఉండగా అత్తగారు శారదని తీసుకొని అక్షర దగ్గరికి వస్తుంది.
అత్తయ్య, నేను చెప్పింది ఈ అమ్మాయి గురించే
అని చెప్పగానే శారద అక్షరని చూసింది.
నువ్వు బాగా చదువుకుంటావా తల్లి? చదువుకుంటానమ్మగారు. అయితే నిన్ను మేము చదివిస్తాం, ఇప్పుడు మాత్రం అన్నం పెడతాం, తిను.
అని చెప్పి అక్షరను ఇంట్లోకి తీసుకెళ్లి అన్నం పెడతారు. అక్షర కడుపు నిండా అన్నం తిని హాయిగా పడుకుంటుంది. అప్పుడు అత్తాకోడళ్ళు నేరేడు పళ్ళ చెట్టు దగ్గరికి వస్తారు. విషయం చెప్తారు. అప్పుడు నేరేడు పళ్ళ చెట్టుకి మామూలు పళ్లతో పాటు బంగారు నేరేడు పళ్ళు కూడా కాస్తాయి. అత్తాకోడళ్ళు వాటిని తీసుకొని మార్కెట్లో అమ్ముకొచ్చి అక్షర లాంటి పేద విద్యార్థుల్ని చదివిస్తూ ఉంటారు. అలా అత్తాకోడళ్ళు చేస్తున్న మంచి మంచి పనులకి నేరేడు చెట్టు బంగారు నేరేడు పళ్ళిస్తూ వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.